కృష్ణా జిల్లా గన్నవరం మండలం చిన్న ఆవుటపల్లి పిన్నమనేని సిద్ధార్థ హాస్పిటల్లో తాపీ పని చేస్తూ ఉండగా సెంట్రింగ్ పై నుండి కాలు జారి కింద పడి తలకు తీవ్ర కా- తీవ్ర గాయం కాగా పిన్నమనేని హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ కటారి రాము తెల్లవారుజామున మృతి చెందాడు. తాపీ పని చేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందాడు అని హాస్పిటల్ యాజమాన్యం తమకు న్యాయం చేయాలి అని మృతుని భార్య బంధువులు హాస్పిటల్ యాజమాన్యాన్ని కోరగా యాజమాన్యం తమకు ఎలాంటి సంబంధం లేదు అని, కన్స్ట్రక్షన్ వర్క్ మొత్తం కాంట్రాక్టర్కే ఇచ్చామని నిర్లక్ష్య వైఖరిగా సమాధానం చెప్పారంటూ ఆరోపించారు. ఈ మేరకు హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించారు. సిఐటియు, సిపిఎం నేతలు వారికి మద్దతుగా నిలిచారు.
ఏమని అడుగుతున్నామయ్యా.
ఏమంటున్నారు వీళ్ళు?
తెలియదు అయ్యా, మరి ఇంకేమంటున్నారో తెలియదు.
పొద్దు నుంచి అసలు కాన్షియస్ లేదండి.
బిడ్డలు బిడ్డలు చిన్న పిల్లలు అయ్యా, ఆడపిల్ల మగపిల్లడు, నా కోడలు కూడా చిన్నదయ్యా. న్యాయం చేయమంటున్నారు, బిడ్డలకు న్యాయం చేయమన్నా ఉంటాకు కూడా ఇల్లు లేదయ్యా. వాళ్ళ నాన్న కూడా అవుటోడేనయ్యా.
చిన్న మెదడు చితికిపోయింది అన్నారండి. కోమాలో ఉన్నాడు. కోమాలో ఉన్నాక తెల్లారి గట్ట మూడింటికి చనిపోయాడు అన్నారండి. మాకు దిక్కంటూ ఏం లేదండి. వంటకి ఇల్లు లేదు, స్థలం లేదండి. నాకు ఇద్దరు పిల్లలు, నా పిల్లలు నేను ఎట్ట బతకాలి? నాకు భర్త లేనప్పుడు నేను ఎట్ట బతకాలయ్యా? నాకు న్యాయం చేయండి అయ్యా.
మేము ముగ్గురు కాయ కష్టం చేసుకుని బతికేవాళ్ళమే. మేమందరం వేరే వేరే ఇళ్ళలో అద్దెలు తీసుకొని బతికి ఏదో చెరువు గట్టు పాకలు వేసుకుని బతుకుతున్నాము. మా తమ్ముడు నిన్న మా పనికొచ్చాడు, టా- టాయి పనికని ఇక్కడ కాలేజీలో పనికొచ్చాడు.
ఏం పని అండి?
పనికొచ్చి నిన్న మధ్యాహ్నం పడిపోయాడని చెప్పారు. నిన్న మధ్యాహ్నం నుంచి ట్రీట్మెంట్ చేసి రాత్రి మూడింటికి మా తమ్ముడు చనిపోయాడని చెప్పారు. మూడింటి కాడి నుంచి మేము మాట్లాడుతుంటే ఇదిగో చూ- చూస్తున్నాం, అదిగో చూస్తున్నాం అని చెప్పి మమ్మల్ని అలా మభ్యపెట్టారు. మూడింటి తెల్లారినాక మాకు బాడీ చనిపోయిందని చెప్పారు. మూడింటికి చనిపోయాడని చెప్పారు, తెల్లారి నాకు బాడీ చూపించారు. మేము మూడింటికి వాళ్ళ కుటుంబానికి ఏదో న్యాయం చేయమని మేము మూడింటి కాడి నుంచి అడుగుతున్నాము. అడుగుతుంటే వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. వాళ్ళు తీసుకెళ్ళిన మేస్త్రి మీదను ఇక్కడ కాలేజీ యా- యాజమాన్యం మీద వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప మాకు ఎలాంటి న్యాయం చేయట్లేదు. మా తమ్ముడికి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు. ఆ- ఆ కూతురు పెళ్ళిడికి వచ్చింది. మేము ఎవరు కూడా కష్టపడి పెళ్ళిళ్ళు చేసే అంత స్తోమతలో లేవు. నాకు ఇద్దరు కూతుళ్ళు, నా కూతుళ్ళు, మా తమ్ముడికి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు.
ఇప్పుడు జాయిన్ ఆ పేషెంట్ని జాయిన్ చేసేటప్పుడు పొజిషను ఏం చెప్పారు? బాగానే ఉందన్నారా వాళ్ళు?
ఫస్ట్ బాగానే ఉందన్నారండి, ట్రీట్మెంట్ జరుగుతుంది బాగానే ఉందన్నారు ఫస్ట్ చెప్పటం. రాత్రి మూడింటి దాకా మేము అందరం ఇక్కడే ఉన్నాం, తెల్లదా ఇక్కడే ఉన్నాం. మూడింటికి వచ్చి కొద్దిగా సీరియస్గా ఉంది, మీరు పైకి రండి అన్నారు. మేము పైకి వెళ్ళి చూసినాక మూడింటికి మీ తమ్ముడు చనిపోయాడండి, తీ కొంచెం తీసుకెళ్ళండి, సంతకం పెట్టి మీ బాడీని బయటికి తీసుకెళ్ళిపోండి అన్నారు. మాకు సంబంధించిన పెద్దలతో కొద్దిగా మాట్లాడి మరి ఇట్లా జరిగిందనయా ఏంటి ఏం చేద్దామంటే మా వాళ్ళు వచ్చి మాట్లాడి ఇప్పుడు దాకా చర్చలు జరిపారు. వాళ్ళు మాత్రం ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అదేనంటే మేము ఆయన కాంట్రాక్ట్ ఇచ్చాం, ఆయన చేసుకుంటున్నాడు, ఆయన చూసుకోమని చెబుతున్నాడు. మేము ఆయన్ని అడుగుతుంటేనేమో నాకేం సంబంధం లేదు, నేను డైలీ లేబర్ ఇచ్చేస్తున్నాను, నాకు సంబంధం లేదని ఈయన చెబుతున్నాడు. ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు ఏం అన్యాయం జరిగింది అనుకుంటున్నారు? మీకు ఏం కావాలి?
మా తమ్ముడు వాళ్ళ కార్మిక పనిలో పనిచేస్తూ మరణించాడు, పడిపోయి మరణించాడు.
ఇక్కడేనా ఇక్కడేనా
ఇదే కాలేజీలో పరంజామించి పడిపోయి మరణించాడు. మేము దానికే న్యాయం అడిగాం. మా తమ్ముడు ఏ రోడ్డు మీద వెళ్తానో లేదా ఇంటికాడో చనిపోయి మేము ఇక్కడ తీసుకొచ్చి మేము ఇచ్చేయట్లేదు. ఆయన స్వయంగా ఇక్కడ పనిచేస్తూ వాళ్ళ కాలేజీలో పనిచేస్తూ సిద్ధార్థ మెడికల్ కాలేజీ పనిచేస్తూ చనిపోయాడు మా తమ్ముడు. మేము వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయమన్నాం.
బేల్దారి పని.
బేల్దారి పని చేస్తాకు వచ్చాడు. ఇక్కడే మా తమ్ముడు వాచ్మెన్గా చేశాడు, లాండ్రీగా చేశాడు, అన్నీ చేశాడు. మా అమ్మగారు కూడా ఇక్కడే పనిచేస్తుంది. మా అమ్మగారు గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తుంది మా అమ్మగారు కూడా. మేము ఆ కుటుంబానికి న్యాయం చేయమన్నాం. ఆడికి ఒక ఆడపిల్ల, ఓ మగ పిల్లడు. ఆ పిల్లల్ని చూడండి ఎలా ఉన్నారు. ఆడి ఇల్లు కూడా కావచ్చు చూడండి, ఒక చెరువు గట్టు మీద వేసుకున్న పాక అది. అది రేకు, చిన్న రేకు వేసుకొని చుట్టూ దళ్ళు కట్టుకుంటా కూడా లేక ఏదో అడ్డం పెట్టుకుంటూ ఉంటున్నారు వాళ్ళు. మేమందరం బతికేది అలాగే. మాకు ఏమీ లేవు. మీరు ఎలా చేసుకున్నా సరే మాకు ఎలా ఎకరాలు లేవు, ఉంటాకి ఇల్లు లేదు, మేమందరం అద్దులు బతికేవాళ్ళం. మా కుటుంబానికి న్యాయం చేయమని మేము అడిగాం. ఆ న్యాయం కూడా వాళ్ళు ఎవరు చేయట్లేదు. నిన్న మధ్య రాత్రి మూడింటి కాడి నుంచి కూడా మాకు ఎలాంటి సమాధానం చెప్పట్లేదు.
ఆ పరంజామ నుంచి కింద పడి వెనకాల పక్కన తలకి బాగా గల బలమైన దెబ్బ తగిలింది. అది చిన్న మెదడు సంబంధించి ఆ దెబ్బ తగిలాక ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ట్రీట్మెంట్ చేస్తూ చేస్తూ తెల్లగట్ట మూడు గంటలకి అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా అందరూ తెలిస్తే అందరు కలిసి వచ్చాము. వచ్చిన తర్వాత తీసుకొచ్చిన అతను ఎవరైతే మేస్తున్నారో బాషా గారు, ఆయన్ని సంప్రదించాము, ఏంటి పరిస్థితి అని. అటు చనిపోయాడు కాబట్టి మేము చూపించామని చెప్పారు. మేము అడిగాము, మీరు ఎవరైతే ఉన్నారో మేనేజ్ మాదేముంది మేనేజ్మెంట్ సంబంధం బాధ్యత ఉందని అప్పుడు ఆయన చెబుతున్నాడు. మేము ఏదైతే మేనేజ్మెంట్ ఉందో ఆ మేనేజ్మెంట్ తక్షణం మా దగ్గర ఇక్కడికి వచ్చి ఏదైతే కుటుంబం సంబంధించి పెద్ద దిక్కు చనిపోయాడో ఆ భార్య బిడ్డలు అందరూ ఇక్కడ ఉన్నాం, వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆ దగ్గరికి వచ్చి మీరు చర్చలు నడపాలన్నాం. అట్లా చర్చలు జరుపుతామన్నారు అన్నారు. కానీ ఇంతవరకు మూడు గంటలు నాలుగు గంటలు అవుతుంది, ఇంతవరకు కూడా ఏమీ రావట్లేదు. వాళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ అయితే హాస్పిటల్లోనే ఉన్నారు, కానీ హాస్పిటల్లో బయటికి బయట రావట్లేదు, చర్చలు ముందుకు సుముఖంగా రావట్లేదు. చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇలా పేదవాడు వాళ్ళు చనిపోయాడు, ఆయనకి ఎవరికి ఎవరు పట్టించుకుని లేదని దాంతోనే ఈ మేనేజ్మెంట్ బండి వైఖరిగా ఉంది. వీళ్ళందరూ పేదవాళ్ళు, వీళ్ళేం చేస్తారులని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ పేదవాళ్ళు మూడు నీళ్ళు లేకుండా మహిళలు తెల్లగడ్డ నుంచి ధర్నా చేస్తున్నా కానీ ఇవాళ స్పందన లేదు. ఈ మేనేజ్మెంట్ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఈ మొండి వైఖరి విడనాడి ముందుకొచ్చి ఆ పేద కూడా మేము అడిగిందల్లా వంతింపు కోరికలేం కాదు. ఆయనకి సెంటు భూమి లేదు, ఉంటాకి ఇల్లు లేదు, ఆ చెరువు కట్టల మీద ఏదో పోరంబాగు కట్టల మీద దాని మీద ఇల్లు వేసుకొని నివసిస్తున్నాడు. వాళ్ళు కూడా ఓ భార్య కూడా పనికెళ్ళి రెక్కాడితే ఒక్క కుటుంబం, పేద కుటుంబం. అలాగే పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్ల ఉంది, పిల్లోడు ఉన్నాడు, వీళ్ళందరూ కష్టజీవులు. ఆ పెళ్లి పిల్లలకు కూడా పెళ్లి చేసే పరిస్థితిలో ఇవాళ పెద్ద దిక్కే కుటుంబానికి లేకుండా పోయింది. అందుకోసం ఆ పెద్ద దిక్కు లేదు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోమంటున్నాం. మేము ఆదుకోమని ఒక ఇరవై లక్షల రూపాయలు డిమాండ్గా అడిగాము. అదిగో ఇదిగో అని డ్రాగింగ్ చేస్తున్నారు, ఎప్పటికీ లేట్ చేస్తున్నారు, చర్చలు ముందుకు రావట్లేదు, చాలా మొండిగా ఉంది. అందుకోసం మేమందరం కూడా అన్ని అందరూ సంబంధించి కూడా ఇక్కడ అందరూ కూడా వచ్చారు, బంధువులు వచ్చారు, అట్లాగే వాళ్ళ చుట్టాలు వచ్చారు, అందరూ కూడా చుట్టుపక్కల అందరూ వచ్చారు, వచ్చి కూడా ధర్నాలో పాల్గొన్నారు. ఇది చాలా దుర్మార్గం.
ఏదైనా సరే చర్చలు జరపాలనేది అంతా వాళ్ళందరూ కూడా అంటున్నారు. వాళ్ళందరూ కూడా పొద్దు నుంచి తెల్లగట్ట నుంచి వాళ్ళందరూ ధర్నాలు ఉన్నారు, మహిళలు పురుషులు అందరూ కూడా. అందుకోసం మా మా ఒక్క డిమాండ్ ఏంటంటే మా.